ప్రతి ఒక్కరికి కూడా మరి చట్టసభల ప్రకారము బీసీలకు వర్తించే నలభై రెండు శాతము ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలని ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మా సగర సంఘం కూడా మరి బీసీలు అందరికీ నలభై రెండు శాతం ఇవ్వాలని ఈ బీసీ సంఘాలకు మా సంఘం తరపు కూడా మేము మద్దతు ఇవ్వడం జరిగింది ఈరోజు. ఎందుకంటే మరి చట్టసభలలో భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు దేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మరి భారతదేశంలో ఎక్కువ శాతం ఉండేది బీసీలు. మరి ఈ బీసీలకు ఇప్పటి వరకు కూడా చట్టసభల్లో స్థానాలు కల్పించడం లేదు. కనీసం స్థానిక గ్రామాలలో కూడా మాకు కావాల్సినటువంటి హక్కులను వేరే వాళ్ళకు ఇవ్వడము ఎంతవరకు సమంజసం? మరి అందుకొరకే ఈరోజు మేము కూడా మా సంఘ సగర సంఘం తరపున పెద్ద ఎత్తున ఈరోజు ఐజ మండలంలో నిరసన మద్దతు తెలపడం జరిగింది, శాంతియుతంగా తెలపడం జరిగింది. ఖచ్చితంగా బీసీలకు నలభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఈ సందర్భంగా మాట్లాడుతున్నాం. జై సగరా, జై సగరా.